నా పేరు లక్ష్మి. ఇక్కడ పద్మానగర్ రోడ్ నెంబర్ 2లో గణేష్ మండలి. ఇక్కడ 11 సంవత్సరాల నుంచి వినాయకుని పెడుతున్నారు. ఇక్కడ బాగా అనిపిస్తుంది. డైలీ పూజలు జరుగుతాయి. మేము కూడా డైలీ వస్తాము. పిల్లలు ఆడతారు. అయ్యగారు వచ్చి పూజ చేస్తాడు. మంచిగా అనిపిస్తుంది. పూజ అయ్యే టైంలో ఇక్కడే కూర్చోవాలనిపిస్తుంది.
గణేశ జై గణేశ జై గణేశ దేవా, మాతా చకి పార్వతీ పితా మహాదేవా. ఏక్ దంత దయావంత చారు భుజధారే, మాతే ఫల్ తిలక్ సోహే మోసికి సవారే. పాన్ చడే పూలు చడే और घड़े मेवा, लडवन का भोग लगे संत करे सेवा. जय गणेश जय गणेश जय गणेश देवा, माता चकी पार्वती पिता महादेवा. आंधन को आंख दे तो कोडिन को काया, बांझन को पुत्र दे तो निर्बन को माया. सूर्य शाम शरण आए सफल गिजे सेवा, सिद्धि बुद्धि दे तव को विघ्न हरे देवा, विघ्न हरे देवा.
శ్రీమాత్రే నమః. మన నిజామాబాద్లో గల పద్మానగర్ రెండవ వీధిలో గణేష్ మండలిని కూర్చుండబెట్టి 11 సంవత్సరాలు అవుతుంది. వారు 11 సంవత్సరాల నుంచి ఆ గణపతిని, గణేష్ స్వామిని కూర్చుండబెట్టి 11 సంవత్సరాలు అయింది. ఆ స్వామికి గణపతి నవరాత్రుల్లో వారు కమిటీ మెంబర్సు, పూజలు, కాలనీ వాసులు అందరూ కలిసి పూజలు నిర్వహిస్తున్నారు. పంతులకు కూడా ఆ కమిటీ మెంబర్సు, కాలనీ వారు సహకరిస్తున్నారు. మేము ప్రతి సంవత్సరము గణేష్ని పద్మానగర్ 2 గల్లీలో గల కూర్చుండబెడతాము. ప్రతి సంవత్సరము నవరాత్రులు చేస్తాము. బోలో విఘ్నేశ్వర భగవాని.
గజానన్ మహారాజ్ की జై. పద్మానగర్ రోడ్ నంబర్ 2లో శ్రీ పద్మానగర్ గణేష్ మండలి గత 11 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాం. ఇక్కడ కాలనీవాసులు కానీ యూత్ కానీ చాలా అద్భుతంగా సహకరిస్తారు దీనికి. దీనిలో భాగంగా అన్నదాన కార్యక్రమాలు, పిల్లలకు గేమ్స్, వివిధ రకాల ఆటల పోటీలు, ప్రోత్సాహకాలు ఉంటాయి. దీనికి కాలనీవాసులందరూ సహకరిస్తారు. ముఖ్యంగా యూత్ ఈ పిల్లల సహకారంతో. బోల్ గజానన్ మహారాజ్ की జై.